ఇది మా పరిస్థితి రోడ్డు.
బస్సులు లేవు, కాలువలు లేవు, మాకు రోడ్లు లేవు, మాకు అన్ని సమస్యలు. ఒక కాలువ మీరే మీరే చూడండి సార్, ఎట్లుందో. మేము ఎట్లా బతకాలి?
కావాలి కావాలి.
సైడ్లో వెళ్ళిపోయింది.
ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. ఇందిరమ్మ
కావాలి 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 రావాలి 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 కావాలి రావాలి.
కాలనీకి రోడ్డు కావాలి. ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి.
కావాలి కావాలి. ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. గంటార్ ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. గంటార్ ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి.
మాకు డబ్బులు వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం. డబ్బులు డబ్బులు వచ్చిన డబ్బులు వచ్చిన వెంటనే టెండర్ పిలిచి ఫస్ట్ మీ దగ్గర ఆమె రోడ్డు అడిగితే నువ్వు నెల కాసిపోతాను. కాదు నువ్వంటే నువ్వంటే మా నేను మొన్న చూసిన కానీ కాలనీలో కాలనీలో అంతా పిచ్చి మొక్కలు ఎవరు ఇళ్ళకాడ వాళ్ళు పెంచేసుకోలేరా? దానికి కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఇంతమంది ఇక్కడికి వచ్చినారు, పెద్ద పని పని చేస్తే ఎవరు ఇళ్ళకాడ వాళ్ళు పిచ్చి మొక్కలు
ఏ టైంకి వస్తారు సార్?
అవి చెప్తాను. మన పిచ్చి మొక్కలు కనీసం పిచ్చి మొక్కలు కూడా మీరు పెరుక్కోలేకుండా
ఏ టైంకి వస్తారు?
నేను ఫోన్ చేస్తా వస్తాను.
ఫోన్ చేస్తారా ఎవరికన్నా?
జేసీబీ పెట్టాము, జేసీబీ పెట్టాక వస్తాను.
సార్, ఆ అప్పది నంబర్ ఇవ్వండి సార్. ఆ రోడ్లో శాంక్షన్ చేస్తారు చూడండి, వాళ్ళ నంబర్ ఇచ్చేస్తే కూడా
ముందు ఏ ఉంది కదా,
వస్తారులేమ్మా మీకు.
పేరు?
జే జేసీబీ జేసీబీ మొదలు పెట్టాక నేను వస్తా.
ఎందుకు ఏమైనా చేస్తారా
ఓకే ఓకే
సార్? మీరు హెల్ప్ చేయాలా సార్?
చేస్తాం. మనం చెప్పిన మాట నప్పను. నూట డెబ్బై కిలోమీటర్ రోడ్డు డ్రైన్స్ ఉంటే డెబ్బై కిలోమీటర్లు ఉన్నాయి, వంద కిలోమీటర్లు లేవు. వంద కిలోమీటర్కి అరవై మూడు కోట్లు వేసి ఎస్టిమేట్ వేసి పంపించాం. ఎమ్మెల్యే గారు దానిపైన పర్సూ చేస్తున్నారు డైలీ. అది ఏమైనా వచ్చిన వెంటనే మొత్తం అంతా టౌన్ ఎంత అయిపోతుంది. ఇది ఒకటే కాదు, మీలాంటి కాలనీలు, దడ్డూరు కాలనీ ఉంది, రకరకాల కాలనీలు ఉన్నాయి, ఎన్ని ఎక్స్టెన్షన్ ఏరియాలు ఇవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఆయన ఆయన కూడా ప్రయత్నంలో, మేము కూడా తప్పకుండా చేస్తాం. మేము కూడా మళ్ళీ ఆయన దృష్టికి తెచ్చి మీరు పెట్టిస్తాం, చేస్తాం,
ఒక ఆరు నెలలు అట్లా రోడ్డు పడిపోతుంది.
చెప్తాం. వచ్చిన వెంటనే చేస్తాం. ప్రజలు చాలా వర్క్ చేయాలి కదా. రేపు వస్తాం పో, రేపు మొత్తం
ఆ వచ్చిన మా కాలనీలో ఇక్కడి నుంచి ఒక కార్మికుడు రావాలని ఎంత బాధపడుతున్నాడు.
నేను ఇమీడియట్గా అందుకనే మొన్న వచ్చింది మెయిన్ రోడ్ ఈ పక్క చేసిన ఇంతమంది రావాల్సిన పనిలే, ఒక నలుగురు రాండి, నేను ఎప్పుడూ ఆఫీసులో ఉంటా. మీ సమ మీకు ఇంతమందిని పిలుచుకొని నేను ఎప్పుడు కోరుకోను.
ఇంకా కొంతమంది తీసుకొని వస్తాను సార్.
చెప్పకుండా వస్తే ప్రయోజనం ఉందా?
అరగంటలో అరేంజ్ అయ్యిండేది, అరగంటలో.
ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఊరంతా వస్తుంది.
ఊరంతా వచ్చినా ఒక పని చేయండి, ఊరంతా కలిసి అంతా కలిసి కలిసి ఊరంతా ఊరంతా దేనికి పెట్టాలా?
చెప్పండి, ప్రాబ్లం ఉంది సార్ అట్లా. మీరు ఒకసారి రండి సార్.
ఒక నిమిషం అమ్మా, ఊరంతా మీరంతా కలిసి మీరు ఏదైనా ఒక మంచి శ్రమదానం చేసేప్పుడు కావాలా, ధర్నా కాదు రావాల్సింది, శ్రమదానానికి కావాలా.
ఎందుకంటే నాకు ఇంత కోపం వచ్చింది, ఈ ఇంట్లో వీళ్ళ ఇంట్లో గర్భవతి
మీ ఊరు బాగుండాలంటే మనం శ్రమదానం చేసుకోండి.
సార్. నాకు ఎంత కోపం వచ్చిందంటే ఈ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఒక నిమిషం సార్,
దానికి ఇంకొకటి ఇంకొకటి
సార్ సార్ మేము చెప్తున్నాను సార్.
అంత మాకు పొద్దున్నే అంత కోపం వచ్చేసింది సార్. ఈ ఇంట్లో గర తెలుగులో నిండు మనుషులు ఉంది సార్, వాళ్ళకి నొప్పులు వచ్చేసినాయి. ఒక ఆటో వాడు రాలేదు సార్, ఒక ఆటో వాడు రాలేదు
చూస్తా, రేపు వచ్చి చూస్తాను,
నాకు. చూడండి అదుర్పు భయం ఏం మారుచుకుంటా ఉంది. ఆటో వాడు రాలేదు అంటాడు, ఐదు వందలు ఆరు వందలు.
రేపు వచ్చి చూస్తాను,
ఈ చెయ్యి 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 ఇరిగిపోయింది సార్.
రేపు వస్తాను చూస్తాను, రేపు చూస్తానమ్మా.
ప్రూఫ్లు కావాలంటే చూపిస్తాము.
అవసరం లేదమ్మా, మీ మీద నమ్మకం ఉంది నాకు.
మీరు సారే లేదంటే కూడా ఇంకా
రేపు వచ్చి చూస్తాను,
ఇక్కడ చెప్పు.
రేపు రేపు చూస్తాను. ఓకే ఓకే
తర్వాత వచ్చేసి వాన పడింది, చాలా బురద అయిపోయి మోకాళ్ళ లోతు దిగుతా ఉంది సార్. ఆటో వాళ్ళు రావట్లేదు, బండ్లలో పోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
సరే కరెక్టమ్మా, ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి సమస్య ఇది.
అవును సార్.
నేను వచ్చిన వెంటనే స్పందించిన, నేను మళ్ళీ కావాలంటే చేయిస్తామా, కొద్దిగా ఏమైనా ఇప్పుడు పంపించి చేస్తాను, మా వాళ్ళు పంపిస్తారు.
సార్ మట్టి మట్టుకు మాకు తోల్పించకండి సార్.
మట్టి కాదు, మా మట్టి ఎవరు మేము తోలేదు, మట్టి
ఎవరు తోల్పించినారో తెలియదు సార్, కానీ మట్టి మట్టుకు మాకు తోల్పించకండి.
మట్టి ఎవరు ముందుకు మట్టి గీకిచ్చేసింది నేనే, మట్టి గీకిచ్చే వేసింది నేను, మట్టి గీకిచ్చే ఆయన మిక్స్ స్టోన్ మిక్స్ చేసింది. మట్టి ఎవరు మీ వాటిలోనే ఎవరు వేసినారు?
లేదు సార్, మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్. మిక్సీ కూడా ఏం కానీ మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్.
సరే ఏమ్మా ఒకసారి వస్తే
కావాల్సింటే ఒకసారి వచ్చి చూడండి సార్. మీరు కానీ
ఇప్పుడు ఆమె వస్తుంది ఏ గారు, మొన్న తోలిచ్చిన బ్యాలెన్స్ ఏముంటే అంతా కూడా ఒకసారి చూడమ్మా, అన్ని ఏరియాలో ఒకసారి కొన్ని మీరు చూపిండి.
సరే సార్, తో తోల్పించిండేది మూడు సార్లు తోల్పించుంటారు సార్, అంతే.
అదేమ్మా ఇప్పుడు వర్షం పడతా, కంటిన్యూ వర్షం పడుతుంది, గ్యాప్ లేదు.
చాలా
సార్ పెద్ద చేయలేదని తోలిపించేయండి సార్.
పెద్ద జల్లి అంటే మనకు డబ్బులు కావాలి కదమ్మా, ఉండేదానికి చేసి ముందు కాలు నడుచుకునేదానికి ప్లాన్ చూసుకోవాలా.
ఇప్పుడు ఆ బురద తీయేస్తే సరిపోతుంది కదమ్మా మీకు?
ఒకటిసారి ఆఫ్ చేసి
ఆ ప- ఆ పైన ఉండే బురద అంతా.
అన్నా బురద తీస్తే కూడా గుంతలు గుంతలు అయిపోతా ఉన్నాయినా.
సరే గుంతలు తీసుకోలేదు, మేము స్టోన్ వేసి చేస్తాము.
జస్ట్ అక్కడక్కడ కాదు సార్ తోల్పించాల్సింది మాకు
మేము రోడ్ లెవెల్ వేయాలంటే డబ్బులు లేవు, నేను నా చేతులు చేయలేను కదా. ప్రస్తుతానికి మెసేజ్
చెప్పారు కదా, గవర్నమెంట్ రాశారు, చెప్తారు,
వచ్చినప్పుడు వస్తాయి, అంతలోపు మీకు టెంపరీ పెట్టారు.
సార్. ఇదే ఇదే మాట ఇరవై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు సార్.
మా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఇప్పుడు పోరాడతారు ఇప్పుడు పోయి మేము వచ్చినా ఇప్పుడు చెప్పినా అంతే కదా.
లేదు, కాలువలు లేదు అప్పటి నుంచి, అప్పటి నుంచి ఇట్లే వస్తా ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు
నేను వచ్చిన వెంటనే స్పందించిన, మీరు వచ్చిన వెంటనే స్పందించిన చేస్తున్నాము, డబ్బులు లేవు. మనకి కౌన్సిల్ మీటింగ్ ఉంటుంది, నాకు సొంతది కాదు ఇది, కౌన్సిల్లో పెట్టాలి ఏ సబ్జెక్ట్ అయినా. డబ్బులు ఇరవై వేలకు మించి ఏది పెట్టాలని గవర్నమెంట్ దానికి మీ కౌన్సిల్ మీటింగ్లో పెట్టాలి.
సార్. మా కౌన్సిలరే ఎవరో తెలియదు సార్, అట్లుంది సార్ పరిస్థితి
నేను ఇప్పుడు ఎస్టిమేట్ వేస్తాం, ఎస్టిమేట్ వేయండి మా ఒకసారి మొత్తం
కౌన్సిల్లో పెట్టాలి మా కౌన్సిల్ కాదు.
సార్.
టెంపరీగా.
మాకు ఫోన్ లైట్లు కూడా మండట్లేదు సార్, ఫోన్ లైట్లు కూడా లేదు సార్. చీకటి అయితే భయం వేస్తాం సార్ వీధిలోకి రావాలంటే.
కొత్త లైట్లకు ప్రపోజల్ పెట్టమ్మా, ఒక కొత్త లైట్ల
పాత లైట్లు ఉంటే రిపేర్లు చేస్తామమ్మా. ఏదైనా కంప్లైంట్ వస్తే వెంటనే రిపేర్ చేస్తున్నాం.
అన్నీ చూస్తాను, మీకు పంపిస్తాం. లైట్లు ఏమేమి
మూడు నెలల నుంచి అట్లే ఉన్నాయి సార్.
ఎవరైనా లైట్లు ఒకసారి చూసి ఇంతమంది మాట్లాడతాను ఏం చెప్పేది?
అదే సార్, ఉన్నాయి లైట్లు రెడీ చేస్తున్నారు. పూడుస్తుంది. మళ్ళీ వచ్చి పది సార్లు కంప్లైంట్ ఇస్తే కూడా వచ్చి లైట్లు లేవని చెప్పినారు సార్.
ఏం
మేము అడిగితే ఆఫీసులో లైట్లు లేవు, మేము తెప్పించాలా అని చెప్పినారు సార్.
పర్వాలేదు, మీరు కింద దిగింటే
తెస్తానే ఉన్నారు ఇప్పుడు సంవత్సరం నుంచి.
సరే, మిగతా చూడమ్మా, మిగతా చూస్తాము. మూడు రోజులు వర్షము. ఈ గాంధీనగర్ ఏరియా కనీసం మా ఊరకొనడంలే.
సరే వెళ్ళండి.
ఉదయం నాలుగు నుంచి లేదు తిరుగుతాను. ఇప్పుడు ఈ గాంధీనగర్ ఏరియా, పెద్ద చెరువు ఏరియా రకరకాల సమస్యలు ఉన్నాయి.
అవునులేండి సార్, అలాంటి సమస్య లేదు సార్ ఎవరికి.
మీరు
మీరు వచ్చి రండి రేపు.
ఇంకా మీకు నీళ్ళు లేవమ్మా, నీళ్ళన్న రోడ్ల మీద లేవు. ఇప్పుడు ఇళ్లలో ఉంటే క్లియర్ చేయాలి.
ఎవరు చెప్పింది సార్? ఇది నీళ్ళే కదా సార్ ఇది.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అక్కడ మీ ఇళ్ళలోకి వచ్చి అక్కడ బ్యాక్ వాటర్ వచ్చి అడగండి, మీ వీడియో వాళ్ళు ఉంటారు అక్కడ. పెద్ద చెరువు అది పెద్ద ఆయన చెరువులు అయిపోయి తిరిగి వస్తాను.
ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయమ్మా మీకు.
ఆయన చూసినాము టాప్ యాక్ అన్ని చూడాలి కదా.
ఇప్పుడు వర్షం ఉండే సమస్యలో ఇంట్లోకి నీళ్ళు వచ్చేసింది, అది ప్రియారిటీ.
టాప్ యాక్ మీకు ఇప్పించిన ఆయన పంపిస్తా అని చెప్పినా ఇప్పుడు ఇప్పుడు వచ్చి చూస్తారు.
కాంక్రీట్ రోడ్లు అవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది.
సరే, ఒక అందరూ ఎప్పుడు వస్తుంది సార్ రోడ్డు?
మాకు రోడ్లే లేవు మేడం, కాంక్రీట్ రోడ్లే లేవు మేడం.
అదే గవర్నమెంట్ పంపించినారమ్మా, ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తాము.
సార్ మీరే సార్ ఒక నిమిషం, మీరు మీ టీం వాళ్ళందరూ వచ్చేసి మన ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా వచ్చి ఒకసారి నడుచుకొని వచ్చి చూడండి సార్, మా పరిస్థితులు
సార్ జ్వరాలు
నేను మొన్న నడుచుకోను కదా మీకు.
అర్థమవుతాయి. రాలేదు సార్, మా ఇళ్ళ కాడికి రాలేదు సార్, రాలేదు సార్. అక్కడ రెడీ అవుతాం సార్, అక్కడ దాకా వచ్చినారు సార్ మీరు, లాస్ట్ వరకు రాలేదు సార్. ఒకసారి వచ్చి లేదు సార్,
లాస్ట్ వరకు కానీ పని చేసే కాడికి వచ్చినాము. మా వాళ్ళు ఉన్నారు,
చూడండి మా మా ఒక్కరు మాట్లాడండి బా, అందరితో అందరితో మాట్లాడండి బా.
సార్ సగం దాకా
నువ్వు నా మాట్లాడి, ఈమె మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
సరే మా వాళ్ళు పంపిస్తాను.
ఎందుకు ఊరికి అందరూ మాట్లాడు?
నేను పని పని మొదలు పెట్టాక రేపు వస్తాను మళ్ళా.
మా
అదే సార్, సగం
రేపు
బాధలు ఉన్నీళ్ళు, అందరికి బాధలే ఉన్నాయి,
దాకా వచ్చినారు సార్.
రేపు వచ్చి చూస్తా పని
ఎవరికి లేదు.
నీళ్ళు లేకుండా
నీకు ఒకటే కదా సమస్య, అందరి సమస్యలు ఉన్నాయి.
మొత్తం మాట్లాడండి. మరి ఊరికి మాట్లాడితే కొట్లాడితే అయిపోతుందా?
అదే వేరే మంది సార్.
నాకు చెప్పాలి కదా, మేము వచ్చి నేను చేస్తున్నాం మనం చెప్పరా, మేము వచ్చినాం కదా. ఇప్పుడు కరెక్టే, మరి ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు కదా, ఈ సమస్యను పరిష్కరించాలని ఫస్ట్ నేనే టేకప్ చేసినాము. గవర్నమెంట్ నుంచి
జ్వరాలు చాలా అయిపోయింది సార్, పిల్లలు స్కూల్ పోవట్లేదు, చాలా ప్రాబ్లం
జ్వరాలకు రోడ్డుకు సంబంధం రోడ్డు కాదు
లేదు సార్, నీళ్ళు అక్కడ స్టాక్ అవుతున్నాయి సార్.
దాంట్లో
దాని గురించి మలేరియా, డెంగ్యూ ఇట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్.
కాలువలు. ఇప్పుడు మీరు మరి మీరందరూ కూడా సందుల రోడ్లు అన్ని సిమెంట్ రోడ్లు వేయించుకున్నారే, మెయిన్ రోడ్లు మెయిన్ రోడ్లు వేసుకోరు ఎవరు?
లేదు సార్, మాకు లేదు సార్, లేదు సార్.
సందుల రోడ్లు అన్ని వేసుకున్నారు.
చెప్పు చెప్పినాం, ఆపండి సార్.
ఇప్పుడు వస్తారు మా వాళ్ళు.
దయచేసి చెప్తానాము, ఎంత మంది వచ్చినారు, ఎంత మంది వచ్చిపోయినారు, ఎంతమంది లోపల అయినారు మాకు తెలియదు సార్. కానీ దయచేసి చెప్తాను, మా గంటావూరు ఏ గంటావూరు ఆ టెంపుల్ దగ్గర ఉన్నాం, ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంతవరకు సార్ అటుపక్క ఇటుపక్క ఒక రోడ్డు లేదు.
మీరు అర్జీ రాసి మీకు
వాళ్ళు ఎంత వరకు వేసుకున్నారంటే అది మాకు సంబంధం లేదు, మాకు చెప్పలేదు సార్.
ఇప్పుడు మనం మనం పనిచేసినాం కదా, ఒక నిమిషం, మనం పనిచేసినాం కదా, ఇంకా దాని అవతల కిందికి దాని కిందికి కదా.
మీరు ఆడవరకు బాగానే ఉంది, పర్వాలేదు. అంత ఉంటే దాని కిందకి యా- యా వీధికి రోడ్ లేదు, యా దానికి కాలువ లేదు,
మాకు ఎటువంటి
సరే, ప్రస్తుతానికి
ఏం లేదు.
అవకాశం లేదు సార్ అక్కడ.
జేసీ పెట్టి ఒక నిమిషం మా
మీరు వచ్చినారని మేము అందరూ వస్తామనుకుంటే మీరు వెళ్ళిపోయినారు, అందుకే ఊరుకుంటున్నాం.
ఆ రోజు ఆరు సాయంత్రం ఆరు వరకు ఉండేదండి.
ఊరికే
లేదు సార్, మాకు తెలియలేదు సార్.
లేదంటే ఏమ్మా ఐదు అడుగు నేను ఉన్నా కదా.
సార్ ప్రస్తుతానికి మాకు రోడ్డు మా రోడ్లు ఆ
వేరే
ఇంకొకటి ఫస్ట్ ప్రస్తుతం అక్కడ బురద గీకిచ్చేస్తాం జేసీబీతో.
కాలువలు సైడ్లు మాత్రం చూడండి సార్, వీధి లైట్లు కన్నా.
రేపు నువ్వు
సార్ బురద తీపిస్తే కూడా అట్లే అయిపోతా ఉంది సార్ ఆడ.
ఓకే పూర్తి కాడని మాట్లాడితే
అంటే రోడ్లు వేయలేము అంటున్నారమ్మా, వాళ్ళు ఏం చేయమంటారు? ఇంకా కళ్ళ పట్టుకోవాలనా మనము చేయలేదు అంటే.
బురద బురద గీకిచ్చేస్తే దానిపైన స్టోన్ మిక్సింగ్ వేయిస్తారు రేపు. ఇప్పుడు ఇప్పుడు నైట్ వేయలేం కదా, రేపు వేస్తాం లేదు చూసి.
సార్ సరే సార్. సార్ ఇది వీలైనంత వరకు మనకు
రేపు మార్నింగ్ జల్దీ జల్దీ వేస్తా. మీ ఇళ్ళకి రాకుండా మనం ఎట్లా ఇచ్చినా అట్లా వేస్తాను
సార్, ఇందిరమ్మ కాలనీకి వీలైనంత వరకు బిన్న రోడ్లు వేపించే మాదిరి చూపించే చూడండి సార్. ఈ ప్రభుత్వంలో అన్నా, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆరు నెలల్లో ఓట్లు ఎందుకు గెలిపించండి, ఆరు నెలల్లో రోడ్లు వేస్తామని చెప్పినారు.
తప్పకుండా మీకే సరే. ఈ గవర్నమెంట్
ఇప్పుడు దాకా కాలేదు. ఇక పైన అన్నా చూడండి సార్, ఈ ప్రభుత్వంలో అన్నా మనకు రోడ్లు వచ్చినట్లుగా.
తప్పకుండా తప్పకుండా.
వీధి వీధికి కాలువలు, వీధి వీధికి రోడ్లు సార్. మాకు వీధుల్లో లేవు సార్, అడవిలో ఉండే.
అందుకే అన్ని వీధులు ఎస్టిమేట్లు వేసినాం. మీది ఒకటే కాదు, గడ్డూరు కాలనీ ఉంది, దాదాపు కిలోమీటర్లు మా పెండింగ్ వంద కిలోమీటర్లు ఉన్నాయి.
మన్ను తోల్పించినారు మొన్న మీడియాలో పెట్టిన దానికి. ఇంకా అధ్వానం అయిపోయింది సార్.
దాంట్లో ఎంత ఎంతమంది పడిపోయినారా?
ఇంకా పడిపోతా ఉండారు సార్ ఇంకా జనాలు దాంట్లో. లైట్లు అయితే ఆరు నెలల నుంచి లైట్లు లేవు సార్. చెప్తే సరుకులు లేవు అంటా ఉన్నారు, లైట్లు లేవు అంటా ఉన్నారు. కంప్లైంట్ పెడితే ఏం చేసేది చెప్పండి మీరు?
ఎవరిని
కాలువలు లేరు, కాలువలు నీళ్ళు అంటా ఇప్పుడు మన్ను వేసింటారు. జేసీబీ వచ్చి మన్ను ఇట్లా తోసేసి వెళ్ళిపోయింది దాని కాలువలో, అది నిండి బయటకు వచ్చేస్తా ఉన్నాయి సార్. అట్లే రోడ్డుకు వచ్చి ఇంటికాడకు వచ్చేస్తా ఉన్నాయి నీళ్ళంతా.
చిన్న చిన్న పాములు వస్తా ఉన్నాయి వీధుల్లోకి.
చిన్న పాములు తొక్కుని కాలు పైన అంతా పాములు.
పాములు చిన్న చిన్న బిడ్లంతా, పాము పాము బిడ్లంతా
ఒక్కరు
పాము బిడ్లంతా వస్తా ఉన్నాయి సార్. ఎక్కడుండే ఎక్కడ ఉండే పాములంతా బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేసేది?
పాము బిడ్డలు
రోడ్లు అస్సలు వేస్తా ఉండలేదు మాకు.
ఫుల్ పాములు.
కాలువలు, రోడ్లు, లైట్లు ఏం లేవు సార్.
చూడండి సార్, మీరు మీ వల్ల కాలేదంటే మేము ఎక్కడ పోవాలా ఆడే పోతాం అంతే.
ఏం ఎక్కడ పోవాలా చెప్పండి, లేకపోతే ఖాళీని ఖాళీ చేపించేయండి సార్ మాకు. ఇంకేం చేసేది?
రోడ్లోనే వచ్చి పడిపోతాము, రోడ్లోనే ఉండిపోతాము అందరూ
వెళ్ళిపోతాం ఏడన్నా.
ఎక్కడికైనా వెళ్ళిపోతాం,
పిల్లలు వేసుకొని.
చాలా బాధ అయిపోయింది సార్. పనికి పోతే ఆ డబ్బు ఆడపడి ఈడపడి ఖర్చు అయిపోతుంది సార్.
ఎవరికి చెప్పేది,
ఒక రూపాయి కూడా సరిగా తినేది కూడా తినే ఉండదు మా దగ్గర.
ఎవరికి చెప్పేది?
ఇరవై ఇరవై దినాలు అవుతా ఉంది కష్టాలు.
బాధలు పడేకే కదా పోతాం, కష్టపడేకే. అది కష్టపడితేనే కదా ఆ ఇది డబ్బులు కట్టేదానికి. కాలు వేయలేదు, రోడ్లు వేయలేదు, ఆ కరెంట్ బిల్ కట్టల్లా,
అసలు మాకు
ఏమైనా సమస్య అనేసి ఆటో వాళ్ళకి పిలుస్తాము, ఆటో వాళ్ళు ఊరు ఆటో వాళ్ళకి సమస్య అనేసి పిలుస్తాము.
ఇంటి పన్ను కట్టల్లా. యాడ యాడ ఇది చేస్తా ఉన్నారు
మేము అంత దూరం రాము. ఏమంటే అక్కడ రోడ్లు సరిలేవు, ఎక్కడన్నా జారి పడితే మాకు ఎవరు బాధ్యత అనేసి ఆటో వాళ్ళు రారు. ఏదైనా గబం అనేసి అంబులెన్స్ రావాలన్నా అయ్యలేదు. చిన్నపిల్లలు స్కూల్ పోయారు, ఆ బస్సులు రావట్లేదు. మా పరిస్థితి ఎవరు అర్థం చేసుకుంటారు? ఎన్ని రోజుల నుంచి కనీసం అంటే ఇరవై సంవత్సరాలు అయింది కాలనీ ఇచ్చి, ఇప్పుడు దాకా యా యా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరైనా ఎప్పుడన్నా అంటే వాళ్ళు ఇప్పుడు ఉండే ప్రభుత్వం వాళ్ళు కూడా ఎవరు కానీ యా ప్రభుత్వం కానీ మన ఏరియాలోకి వచ్చి చూడదు.
దానికి అతి లేదు గతి లేదు.
వాళ్ళు అవసరం వచ్చినప్పుడు రోడ్లు ఓట్ల కోసం అనేసి వస్తారు.
గల్లీ కా కోన్ బడా
ఇది దిక్కులేని కాలనీ పేరు,
ఇప్పుడు దాకా అడ్రస్ లేదు. ఎవరు ఎవరు ఎమ్మెల్యే అనేసి కూడా మాకు
దిక్కే లేదు దానికే అనేసి
అనాథ కాలనీ,
తెలియట్లేదు.
సమస్య లేదు
అట్లా అయిపోయింది మా
అనాథ కాలనీ.
చెప్పాలంటే.
పరిస్థితి. ఎవరు కౌన్సిలర్ అనేసి కూడా మాకు తెలియట్లేదు.
ఎవరికి చెప్పుకునేది? ఇక్కడే రావాలా మేము ఏమన్నా చెప్పాలంటే ఆఫీస్ కాడనే రావాలా?
ఏమంటే ఎప్పుడన్నా వచ్చి చూస్తా అంటేనే కదా మా బాధలు ఎట్లున్నాయి అనేసి. ఇప్పుడు దాకా ఎవరు వచ్చి పట్టించుకుంటా ఉండలేదు. మేము ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికైనా యా ప్రభుత్వంలో ఉన్న ఎవరు యా
అసలు
చాలా మోసం అయిపోయింది.
ప్రభుత్వంకి పోయి అడగల్లా. ఈ ప్రభుత్వం పోయినసారి ప్రభుత్వం అయితే ఏం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చేసి ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించండి, ఆరు నెలల్లో రోడ్లు వేపిస్తాము అన్నారు.
గెలిపించినాము, ఆరు నెలల్లో రోడ్డు వేపిస్తామన్నారు, కాలువ వేపిస్తామన్నారు.
ఒకరు కానీ ఓట్ గెలిచినారు కదా, గెలిచినాక ఒకరన్నా ఎప్పుడన్నా వచ్చి మా మేము గెలిచినాము, ఇప్పుడు మీ ఏరియాకి మేమే ఎమ్మెల్యే, మేమే కౌన్సిలర్ అనేసి ఎవరన్నా
ఆ
అసలు ఎవరని కూడా తెలియదు.
వచ్చి చెప్పినారా? ఎవరు కానీ రాలేదు. ఇప్పుడు ఏమన్నా పరిస్థితి అవసరం అంటే కూడా మేమే మేము రావాలి కానీ మా దగ్గరికి ఎవరు రారు. అంటే ఓట్లు అడుక్కునేటప్పుడైనా వచ్చేది మీరు, మిగతా టైంలో రారా? మా బాధలు ఎవరికి చెప్పాలా?
రావాల, ఎవరికి చెప్పాలా?
ఇప్పుడు ఇక్కడ కూడా పరిష్కారం కాకపోతే మేము కలెక్టర్ సార్ దగ్గరికే వెళ్తాము.
బయలు
అక్కడ కూడా చిత్తూరు కావాల్సింటే కూడా అందరూ పోతాము.
పోతాం సార్.
మా బాధలు మాకు తెలుస్తాయి.
అవును, పెద్దోళ్ళు అనేసి ఎవరు లేదు దానికి.
ఇప్పుడు ఒక మా ఏరియాలో మా ఏరియాలో ఒక రోజు వచ్చి నివాసం ఉండమని చెప్పండి.
ఆ కాలనీ
ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు కానీ, ప్రభుత్వ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ, ప్రభుత్వం వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి మా ఏరియాలో ఒక రోజు ఉండమని చెప్పండి సార్.
కౌన్సిలరే లేదు మాకు ఎవరని కూడా.
మా బాధలు తెలుస్తుంది, మా బాధలు ఎట్లున్నాయనేసి మాకు తెలుసు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఆ కాలువలో మట్టి తొలిపించినారు, మొన్నేమో తొలిపించినారు, మీడియాకు పెట్టినారు, వాళ్ళు వచ్చి చెప్పినారు అనేసి.
ఆటో పిలిస్తే ఆటో రాదు. ఇంకా అది జారి పడతా ఉండరు.
ఇంకా ఘోరంగా అయిపోయింది ఆ పరిస్థితి. ఎట్లుందంటే ఆటోలు రావట్లేదు. కనీసం అంటే ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని పోయి అక్కడ ఆటో ఎక్కల్లా. ఎట్లా పోతాం సార్? ముసలోళ్ళు ఉంటారు, అంత దూరం నడవగలరా? చిన్న పిల్లలు ఉంటారు. ఏదైనా జ్వరం వచ్చినా అది కాలువలు ఫుల్గా నిండిపోయినాయి వానలకి నీళ్లు, దాంట్లో చిన్న చిన్న పురుగులు పడిపోయి డెంగ్యూ అంట, మలేరియా అంట, టైఫాయిడ్ అంట, అట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్. అది ఎవరు చూస్తారు సార్? మా మేము కూలీ నాలిపోయి ఆ పెట్టిన డబ్బులంతా పిల్లలకి, పెద్దోళ్ళకి, హాస్పిటల్కి పెట్టేస్తే మనం ఎట్లా సార్ బతికేది?
తినేది ఎట్లా తిని బతికేది మేము?
ఏం తిని బతికేదో ఏమో.
ఏం తిని బతికేది?
రెండు వేల ఆరులో వచ్చినారు సార్. నాలుగు రెండు వేల ఆరులో వచ్చినారు సార్ జాగాలో. మేము ఇల్లు కట్టుకున్నాము. ఏమి నాలుగు మసీదులు, ఆరు దేవాలయాలు, రెండు చర్చిలు ఉన్నాయి. ఎంత జనాభా ఉంటే అంత ఉంటారు జనాభా. అన్నీ ఉంటాయి, గుళ్ళు కానీ మసీదులు కానీ ఏదన్నా కానీ. కానీ దానికి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు. ఎవరు సచ్చినా ఎవరు బతికినా ఎవరు రాడు. ఒక గర్భవతికి పిలుచుకొని పోవాలన్నా కూడా ఆటోలో ఆటో నేను రాను అంటాడు. ఎందుకంటే ఆటో తగిలిపోతుంది మా మీ వేరేకి వస్తే ఐదు వందలు ఇస్తే కూడా మేము రాము అంటారు. రియాలిటీ అయిన మాట ఇది. మా అమ్మకి రాత్రి జ్వరం వచ్చేసింది, ఆసుపత్రి పిలుచుకొని పోయి ఒక ఆటో వాడు రాలేదు. ఆయమ్మ బండిలో ఎక్కదు, ఎట్లా పిలుచుకొని పోయేది, ఏం చేసేది? మా పరిస్థితులు ఏమి, మా కాలువలు లేదు, రోడ్లు లేవు. గబక్కని ఎవరైనా ఏమైనా అయిపోతే కూడా, చచ్చిపోయినా కూడా మనిషి మోసుకొని రావాలంటే కూడా ఇప్పుడు చాలా కష్టం. అక్కడ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా కానీ ఒక్క రోజు ఆడికి ఈ నుంచి రోడ్లో నుంచి ఆడికి నడిచి వస్తే తెలుస్తుంది వాళ్ళకి బాధ. బురద మట్టి అనేది ఏమరా అనేది. రోడ్లంతా గుంతలు గుంతలు. మొన్న జేసీబీ తెచ్చినారు, గుంతలు చేసినారు. ఆ మొన్న వేసినారు, ఇంకా బంక బండి, ఇంకా బండి కూడా పోవడం లేదు. రియాలిటీగా మనిషి నడిచే కూడా జాగలేదు ఆడ.
लाइट नहीं रात को चलने
రాత్రిలో కరెంటు పొడిస్తే కరెంటు రాదు బిన్నే.
नहीं भाई, और लाइट కరెంట్ के खंबे
ఏ ఈది లైట్లలో అసలు లైట్లే వెలగలేదు. ఏమైనా మాట్లాడితే ఆడ రాసి ఇచ్చినాము, మాకు ఫండ్ లేదు అంట. మేము రెండు వేల ఆరు నుంచి ఇంతవరకు కిస్తీలు కానీ ఏమన్నా కానీ కడతాన్నాం కదా, ఏమైపోతాయి ఆ డబ్బులు?
ఫైన్ వేయాల.
ఫైన్లు వేసే ఫైన్లు వేసి కడతాన్నాం కదా, ఆ డబ్బులంతా ఏమైపోతుంది? కనీసం అంటే ఇన్ని నాలుగు మసీదులు ఎనిమిది గుళ్ళు ఉన్నాయి, ఇంత దానికే డెవలప్మెంట్ అంటే చిన్న చిన్న పల్లికి ఒక కిలోమీటర్కి నాలుగు నాలుగు కిలోమీటర్లు వేసారు సిమెంట్ రోడ్లు.
సిమెంట్ రోడ్లు.
సిమెంట్ రోడ్లు
మాకి రోడ్డు లేదు, కాలువ లేదు. ఏరుకోవాలన్నా ఆడే, ఉచ్చలు పోయాలన్నా ఆడే, కడుక్కోవాలన్నా కూడా ఆడే. మాకి అదే పరిస్థితి అయిపోతుంది మాది.
అదే ఇంట్లో అదే దాంట్లో అంతే.
గుంతలు తోపించుకోవాలంట. జేసీబీ వస్తే గుంతలతో పదివేలు అవుతుంది. మొత్తం ఇరవై వేలు ఖర్చు ఒక ఇంటికి గుంత కొట్టాలంటే. ఇరవై వేలు పెట్టి గుంత
జో జో పకడలే
గుంత కొట్టిస్తే ఆ దాంట్లో బిన్న నిండిపోతుంది, అది బయటకు వచ్చేసింది. అది గొడవలు గొడవలు.
ఇదే పరిస్థితి సార్ మాది. रोड वहां से पकड़ेगा अच्छा रहता ना.
వెనకాల
ఇట్లుంది మా రోడ్డు పరిస్థితి.
రామా, ఫోటో తీస్తున్నా, వెనకాల రా తల్లి.
సార్ ఏమన్నా చెప్తే మీరు ఇక్కడ అయ్యలేదమ్మా మాకు.
రోడ్డు పరిస్థితి అది అట్లుండదు. ఒక బండి పోదు, ఏమి పోదు మాకు.
ఆ, కాలువలు లేవు, గుంతలు తవ్వుకుంటారు, గుంతలు తవ్వుకుంటే
అందరికీ నమస్కారం. నా పేరు హరి. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, సోదరులకు నా కృతజ్ఞతలు. అలాగే మన మున్సిపల్ సార్ గారికి, మన ఎమ్మెల్యే సార్ సార్ గారికి కూడా నా నమస్కారాలు. ఇకపోతే మాది పలమనేరులో ఇందిరమ్మ కాలనీ, గంటావూరు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు మాకు ఆ కాలనీ అనేది ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపుగా పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల పైగా మా కాలనీ ఏర్పడినప్పటికీ ఇంతవరకు ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఇతరత్ర ఏ సౌకర్యాలు కూడా ఇంతవరకు లేవు.
ఇరవై అయిపోయింది.
మేము ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు, ఎందుకంటే అడవికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి రాత్రిపూట ఏనుగులు, ఇతరత్ర జంతువులు కూడా మా అప్పుడప్పుడు వస్తూ వెళ్తున్నాయి, మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి వీధులు, వీధి కాలువలు, లైట్లు, మురికి కాలువలు, అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు అయితే మేము ఎదుర్కొంటున్నాం. అదే విధంగా అదే విధంగా ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు మేము చాలా వరకు కూడా విన్నవించుకున్నాం. రోడ్లు సక్రమంగా లేకపోవడం వల్ల కుటుంబాలతో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ వర్షాలు పడినప్పుడు మరీ దారుణంగా ఒక్క అడుగు రెండు అడుగుల పాటు గుంతలు ఏర్పడుతున్నాయి. నీళ్లు వల్ల ఎంతో మంది పన్నారు, దానికి ప్రూఫ్లు కూడా ఉన్నాయి, ఎంతో మంది చేయించుకున్నారు.
జ్వరాలు జ్వరాలు వచ్చిండేది.